మీరు కొంచెం వెనక్కి రండి. చిన్న కొంచెం వెనక్కి రండి.
తీస్తున్నారా?
ఓకే, నా హృదయపూర్వక నమస్కారాలు. మాది నల్లపాడు. నా పేరు సాంబశివరావు. నల్లపాడు సల్లారిపాలెం. నా పేరు సాంబశివరావు అండి. మా మిస్సెస్ రమణ. ఏమండి, గత సంవత్సరంగా మా మామగారు అయిన గాదిరెడ్డి కోటేశ్వరరావు అనే పొలాన్ని మేము సాగు చేసుకుంటూ ఉంటుండగా కొంతమంది వ్యక్తులు వచ్చి మాకు ఈ డాక్యుమెంట్లు ఉన్నాయి, అది ఇది ఉంది, ఇది ఉంది అని చెప్పి బెదిరించి దాంట్లో ఎంటర్ అయ్యి మమ్మల్ని బాగా ఇబ్బందులకు గురి చేస్తున్నారు సార్. ఏం చేయాలో ఏం చెప్పుకోవాలో కూడా మనకి అర్థం కాని పరిస్థితులు ఉంది. మేము ఎప్పుడు ఎలా మాట్లాడారు, అసలు దీని పరిష్కారం ఎలా అయిద్దా ఏందని చెప్పి మేము సీఎం గారికి కొంచెం లెటర్ పెట్టుకున్నాము. ఇది జరిగింది.
మీకు ఎన్ని సంవత్సరాల నుంచి అది?
మా మామగారికి 1976 నుంచి సార్.
పూర్వీకులు.
ఆయన కొనుక్కున్నారు. వెంకటప్పయ్య గారు, కాటపాటి వెంకటప్పయ్య గారు అనే వ్యక్తి గారు కూడా ఆయన కొనుక్కున్నారు.
రిజిస్టర్డ్ ల్యాండ్?
రిజిస్టర్డ్ ల్యాండ్ అండి అది. రిజిస్టర్డ్ ల్యాండే. అయితే మా మ్యారేజ్కి పసుపు కుంకాల కింద మాకు
ఆక్రమించింది ఎవరు? వాళ్ళు మీ బంధువులు అవుతారా?
ఆక్రమించింది మాకు బంధువులు కాదండి, వాళ్ళు ఎవరో కూడా మనకు తెలియదు అసలు. ఏ రోజు కూడా మాకు కంటిపడలేదు. దానిలో కొంచెం క్రాస్గా ఉందని గుడి నిర్మాణం చేసుకున్నామండి. ఆల్రెడీ అది రిజిస్ట్రేషన్ కూడా చేయించుకున్నాం. అంటే ఏదంటే సొసైటీగా 13 మంది కమిటీని పెట్టి గుడి రిజిస్ట్రేషన్ కూడా చేయించుకున్నాం, అయిపోయింది. ఈ మధ్యకాలంలో ఒక గత 4-3 నెలలు బట్టి వచ్చి వీళ్ళు మాకు డాక్యుమెంట్ ఉంది, మాది ఉంది అని చెప్పి అసలు దానికి కారకులైన ఆయన నడింపల్లి విజయప్రసాద్ అనే అతను మెయిన్. అతను మనకు తెలియకుండా వీలునామా ఉంది, దొంగ వీలునామా పుట్టించుకొని వచ్చేసి నాకు వీలునామా ఉందని చెప్పి వచ్చాడు. ఎలా ఉంటుంది నీకు వీలునామా, ఎవరు రాశారు, ఎలా రాస్తారు, మా మామగారు ఇది కొనుక్కున్నారు కదా అని చెప్పి నేను అతన్ని బయటికి పంపించేశాను. వచ్చి నాకు మాట్లాడి పంపించేశాను. ఆ తర్వాత ఇంకొకళ్ళు వచ్చారు, వనమా గీతా మురళి అనే ఆయన ఇంకొక డాక్యుమెంట్ పుట్టించుకొని ఆయన వచ్చాడు. మళ్ళీ ఇప్పుడు రీసెంట్గా ఒక 15 రోజుల క్రితం నుంచి ఈ సుమారుగా మేము వెంకటప్ప గారి మేము కొన్నామని చెప్పి జంజాల హరిబాబు అనే అతను వాళ్ళు వచ్చారు. వీళ్ళ తరపున వీళ్ళ అనుచరులు వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెట్టడం జరుగుతుంది.
దీంట్లో పార్టీ నాయకులకు సంబంధించి ఏమైనా ఉందా?
పార్టీ నాయకులు వాళ్ళైతే ఇప్పుడు వచ్చిన వాళ్ళు మొత్తం వైసీపీ వాళ్ళే. వాళ్ళు వచ్చి నాకు బాగా అందరూ బాగా తెలియకపోవచ్చు. అందులో ఒకళ్ళు వచ్చేటప్పటికి నాగరాజు అనే అతను, గూడూరు నాని, గూడూరు నాని, ఇంకొక అతను పేరు అనిలో ఏదో పేరు మర్చిపోయాను సార్. అనిల్, సునీల్ దీంట్లో రాశాను. దాంట్లో అతను ఒకటి శివపార్వతి అనే ఒక అమ్మాయి, కారంపూడి లక్ష్మణ్ అనే ఒక అతను, ఇలా ఇంకా వేరే వాళ్ళు ఉన్నారు. మేము ఇంతవరకు పేర్లు కొద్దిగా ఈ రీసెంట్గా ఉండే తెలుసు మనకు అంతవరకు. వీళ్ళు రేయింబొగులు అక్కడే కూర్చొని బాగా వేసి కూర్చొని ఆట ఆడటానికి సెట్లు కానీ అవి ఇవి పెట్టేసి అసలు మన గోశాల నడుపుతున్నాం. ఆ గోశాల కూడా ఇలా రాత్రి రాత్రి.